హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఇది మామిడి అల్లం. ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, ఎంత బాగా మొలకలు వచ్చినాయో అవన్నీ చూపించాను కదండి, చూసారు కదా. ఇదిగో నేను కింద ఇక్కడ నాటుకుంటున్నానండి. కింద నేను మట్టి అంతా కూడా సిద్ధం చేసుకుని చక్కగా తవ్వేసండి. అందులో పశువుల ఎరువు, మరి గార్డెన్ సాయిల్ కొంచెం అన్నీ కలిపి కింద కూడా నీట్గా తొట్టులో అట్లా తయారు చేసుకున్నానండి. చూసారా, ఇలాగా గొయ్యి తీస్తే ఎంత చక్కగా గొయ్యడిపోతుందో చూసారా. అలాగా అలా చేతితో ఇట్లా తీస్తే చాలు మెత్తగా ఉందండి కింద. అంత బాగా లోతుగా మొత్తం తిరగేసేసానండి. అంతా తిరగేసి ఇప్పుడు నేను ఇందులో నాటేసుకుంటున్నాను అనమాట. ఈ మొక్కలన్నీ కూడా ఈ ప్లేస్లో ఈ మామిడాలు నాటేస్తున్నానండి. ఇంక అంతేనండి, మనం ఫస్ట్లో స్టార్టింగ్లోనే మనం పశువులు ఎరువు అన్నీ వేసుకోవాలి. ఇంకా తర్వాత మనం వేయక్కర్లేదు. ఏ చక్కగా మనకి 9 నెలలకి మనకి పంట చేతికి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ప్రీవియస్ వీడియోలో ఎంత బాగా హార్వెస్ట్ చేసుకున్నానో. మరి ఈసారి కూడా నేను అలాగే మళ్ళీ కింద పెట్టానండి, కొన్ని తొట్టుల్లో కూడా పెట్టాను. చూసి మీరు కూడా ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.